హాయ్ అండి అందరికీ. ఈరోజు శనగపిండి వాడకుండా మినప్పిండితోటి బజ్జీలు చేస్తున్నానండి. అంటే మిరపకాయ బజ్జీలు అనమాట. ఎప్పుడు శనగపిండితో చేస్తూ ఉంటాము కదా, అలా కాకుండా ఈరోజు మినప్పప్పుతోటి చేస్తున్నాను. ఒక కప్పు మినప్పప్పు తీసుకొని ఇలాగా మిక్సీకి పట్టేసుకున్నానండి. ఒక గంట సేపు నానబెట్టానండి, అంతే. ఒక గంట సేపు నానబెట్టేసి మిక్సీకి పట్టేసా. ఒక మూడు స్పూన్లంతా అందులో బియ్యపిండి వేసానండి. ఆ తర్వాత దానికి సరిపడా ఉప్పు వేస్తున్నాను. అందులోనే కొంచెం పసుపు కూడా వేసుకోవాలండి, ఎందుకంటే మనకి శనగపిండి కలర్లో రావాలి కాబట్టి. పసుపు ఇష్టం లేకపోతే వేసుకో వేసుకోకపోయినా పర్వాలేదు, కానీ ఇలా వేసుకుంటే మామూలుగా మనం శనగపిండితో చేసినట్టుగా కలర్ వస్తాయన్నమాట. ఇదంతా చక్కగా కలిపేసుకోవాలి. అప్పటికప్పుడే చేసుకోవచ్చండి, ఇది నానబెట్టాల్సిన పని అలాగా ఏం లేదనమాట. కొంచెం వాటర్ కూడా వేసుకొని కలిపితే పర్ఫెక్ట్ రావాలండి. మనం బజ్జీ పిండి ఎలా కలుపుకుంటామో ఆ విధంగా వస్తే, శనగపిండి కంటే కొంచెం గట్టిగానే కలుపుకోవాలండి. ఇది మినప్పిండి కదా, అందుకని కొంచెం వాటర్ వేసుకొని అలాగా కలిపేసుకొని ఈ పిండి ఇంకా పక్కన పెట్టేస్తున్నానండి. కలిపేశాను, ఇంకేమీ వేయలేదండి. ఉప్పు పసుపు వేసా, మూడు స్పూన్లు బియ్యపిండి వేసాను అనమాట. మినప్పప్పు ఒక కప్పు ఒక గంట సేపు నానబెట్టాను, అంటే మినప గుళ్ళు అనమాట. గంట సేపు నానబెట్టేసి దాన్ని మిక్సీ పట్టేశానండి. అందులోనే ఇలాగా మూడు స్పూన్లు బియ్యపిండి, ఒక స్పూన్ అంతా పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని కలిపేశాను. ఆ తర్వాత ఇదిగో మిరపకాయలు కోసేస్తున్నానండి. ఆ గిన్నె పక్కన పెట్టేసి ఇందు లోపల ఉన్న గింజలు అన్నీ తీసేస్తున్నాను. అన్నీ కొసలు ఉంటాయి కదా, ఇలాగా కట్ చేసి బజ్జీలకి ఏ విధంగా వేసుకోవాలో ఆ విధంగా రెడీ చేస్తున్నాను నేను. ఈ గింజలు తీసేసుకుంటే కొంచెం కారం తక్కువగా ఉంటుందండి, లేదంటే విపరీతమైన కారం ఉంటుంది మిరపకాయల్లో. ఈ మిరపకాయలు అయితే చాలా కారంగా ఉన్నాయన్నమాట. గింజలు తీసేయడం వల్ల చాలా చక్కటి టేస్ట్ అయితే వచ్చిందండి. టిఫిన్ సెంటర్లో కూడా ఇలాగే తీసేస్తాము, గింజలు ఏమీ ఉంచమన్నమాట. ఒక్కొక్కసారి ఆ మిరపకాయల్లో ఏంటంటే పురుగులు కూడా ఉంటాయండి, గ్రీన్ కలర్లోనే ఉంటాయి అవి. అందుకని మనం గింజలు తీసేసుకుంటే మంచిది, అందులో లోపల ఏముందనేది తెలుస్తుంది అనమాట మనకి. గింజలు తీసుకునేటప్పుడు చూసుకోవాలి కూడా. ఇవన్నీ తీసి పక్కన పెట్టేసుకొని ఇంకా వాము పెట్టేస్తానండి. ఈ వాము అండి, వాము ఉప్పు కొంచెం శనగపిండి వేసి కలిపానండి అందులో. మీకు ఇష్టం లేకపోతే ఓన్లీ వాము వేసుకొని పెట్టుకోవచ్చు. కొంచెం శనగపిండి కూడా కలిపితే బాగుంటుందని పొడిది కలిపాను అనమాట ఇలాగా. ఇంకా అన్నిట్లో ఇలాగ పెట్టేస్తున్నాను వాము.
ఉప్పు, వాము, శనగపిండి అండి, ఇవి మూడు. ఇందులో ఏంటంటే ఆమ్చూర్ అని వస్తుందన్నమాట. అది మామిడికాయలది పొడి వస్తుంది కదా, అది కూడా పెట్టుకోవచ్చు. కొంచెం పులుపు వస్తుంది అనమాట అది పెట్టుకుంటే. పిండి అయితే ఇలా రెడీ చేశాను కదండి. ఒక్కసారి కలిపేస్తున్నాను పిండి. ఇంకా రెడీ అయిపోయింది కదా. ఇంకా బజ్జీలు వేసేసుకోవడమే ఆయిల్లో. ఆయిల్ అయితే పెట్టేసా. బజ్జీని ఇలా ముంచి పిండి ఇలా తీసుకోవాలండి. మిరపకాయ కాలకపోతే అస్సలు బాగోదండి బజ్జీలు. ఆ మిరపకాయ కూడా ఫ్రై అవ్వాలన్నమాట. లేదంటే గట్టి గట్టిగా ఉంటుంది, ఉడకకుండా బజ్జీ కూడా తినాలనిపించదు. ఇలా ఒక పక్క మిరపకాయ అంతా చక్కగా ఫ్రై అవుతే తినడానికైతే చాలా కమ్మగా ఉంటాయండి. పిండి ఈ విధంగా కలపడం వలన ఎలా ఉన్నాయంటే అచ్చం శనగపిండి బజ్జీల్లాగే ఉన్నాయండి. ఇలా చక్కగా ఫ్రై అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. మామూలు చిల్లులు గరిటైతే అవి సరిగ్గా రావట్లే, అందుకని నేను అట్ల కాడ తీసుకొని ఇలాగ అన్నీ తిరిగేసాను అనమాట. అన్నీ ఇలాగ ఫ్రై అవుతున్నాయి. రెడ్ కలర్ వచ్చేదాకా ఉంచుతానండి కొంచెం. అంత ఫ్రై అయినా కూడా బజ్జీలు అయితే గట్టిగా లేవండి, చాలా బాగున్నాయి. చక్కగా క్రిస్పీగా చాలా బాగున్నాయి అన్నమాట. బాగానే వచ్చాయి. చూసారా, మిరపకాయ కూడా ఇలాగ చక్కగా ఫ్రై అయిపోయింది. కమ్మగా తినడానికి చాలా బాగుంటుంది అన్నమాట ఇలా ఫ్రై అవుతే. మొత్తం అలా ముంచి వేసేసాము అంటే లోపల మిరపకాయ ఫ్రై అవ్వదు కదా, అప్పుడు బాగుండదు అనమాట, టేస్ట్ అంతా అనిపించదు. అన్నీ ఇలాగా తీసేసుకొని ఒక టిష్యూ పేపర్ మీద పెట్టేసా. ఆ తర్వాత మొత్తం అన్నీ ఇలాగా ప్లేట్లో సర్దేశానండి. కొంచెం పిండి మిగిలిందండి, పునుగుల్లాగా వేసేసాను అనమాట. బజ్జీలు వేయంగా కొంచెం పిండి మిగిలింది, ఇలాగ పునుగుల్లాగా వేసాను. అవి కూడా ఇంకా ప్లేట్లో పెట్టేశాను అనమాట. బజ్జీలు అయితే ఇలా రెడీ చేశానండి. ఎప్పుడు శనగపిండితోనే చేసుకుంటూ ఉంటాం కదా, ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి, చాలా బాగున్నాయి. కొందరికి శనగపిండి ఇష్టం ఉండదన్నమాట, నచ్చదు. అలాంటి వాళ్ళు ఇలా చేసుకుంటే చాలా బాగుంటాయి అన్నమాట. ఎవరైనా చుట్టాలు వచ్చినా కూడా చక్కగా చేసి పెట్టేయచ్చు, బాగుంటాయి. చూసారు కదా ఎంత నీట్గా వచ్చాయో బజ్జీలు, చక్కగా వచ్చినాయి అన్నమాట. చాలా బాగున్నాయండి.
Me, where you? I will be.